మార్కెట్లో ఉన్నా, ఏం చెప్పు? బెల్లమా? తీసుకొని వస్తాలే. ఇంకొకసారి ఫోన్ చేసిన అనుకో, మాడాకులో జామాకులు ఇచ్చేస్తా. ఫోన్ పెట్టి.
ఆ బెల్లం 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 బెల్లం.
బెల్లం ఉందన్నా?
ఆహా లేదన్నా.
మరి అదేందన్నా?
ఈ గోలుగుండ్లు కదనా?
ఏం కామెడీయా?
మరి కళ్ళు ఏమన్నా కాకులు ఎత్తుకోమయ్యా?
సర్లే, ఒక కేజీ ఇయ్యి.
సరేలే, ఇదా పట్టుకో.
కవర్లు అయ్యన్నా.
చా, కవర్లు వాడకూడదని తెలీదా? జోలేసుకోబో. బెల్లం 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 బెల్లం.
అన్నా.
ఏమైందిరా?
నువ్వింత పండు మోసగాడమనుకోవాలన్నా.
ఒర్రే, ఏమైందిరా అట్టరుచాను?
నన్ను పిల్లని చేసి మోసం చేస్తావా? మా ఊర్లో కేజీ బెల్లం 60 రూపాయలే, నువ్వు 61 రూపాయలు తీసుకున్నావు.
60 రూపాయలా? ఏ ఊరు తమ్ముడు మీది?
మా ఆధారమన్నా.
ఓహో, మాదారం అంటే 40 కిలోమీటర్లు. రాను పోను ఒక 200 పెట్రోల్ అయితే. ఇక్కడికి వచ్చి నాకు ఫుడ్ అవన్నీ.
తింటా అన్న, పోయేటప్పుడు బిర్యానీ 200.
అదొక 200, మొత్తం 400.
అంతేగా అంతేగా.
ఓకే తమ్ముడు, ఇదిగో తమ్ముడు నీ రూపాయి.
Thanks అన్నా.
ఎట్టా వచ్చిన సినిమా చూసుకో నువ్వు?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ.